Hello friend, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదేంటి చూసారా? ఇది గుంట గల్జేరాకు. నా వీడియో చూసే వాళ్ళు లేడీస్ అయితే దీని గురించి కొంచెం తెలిసి ఉంటుంది. ఆహా, జెంట్స్ అయితే కాస్త తక్కువ తెలిసి ఉంటుందేమో. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇది ఎంటికలకి చాలా మంచిగాని దీన్ని చూసారా, ఇలా నలిస్తే నల్లగా అవుతుంది. ఆయుర్వేద పరంగా కూడా మన జుట్టుకి మేలు చేస్తుందని ఇది వెనకటి నుంచి ఉన్నటువంటి మొక్క, నల్లగా అవుతుంది. దీన్ని ఇలాగే నూరి నెత్తికి పెట్టుకుంటారు, ఎంటికలు మంచిగా పెరుగుతాయని. చాలామంది అయితే దీన్ని ఆకులు చుంచి కొబ్బరి నూనెలో బాగా దీని రసం అంతా నూనెలోకి దిగేలాగా మసలబెట్టి ఆ నూనెను నిల్వ చేసుకొని వాడుకుంటారు. అంత మంచిది. చూసారా నల్లగా అయింది. నేను కూడా ట్రై చేసిన ఎన్నోసార్లు. నూనె పెట్టుకుంటే ఎంటికలు కాస్త నల్లగా అనిపిస్తాయి, డార్క్నెస్కి వస్తాయి అండ్ కొంచెం పెరుగుతాయి కూడా మంచిగానే, ఊడిపోవడం తగ్గడము ఇలాంటివి ఉంటాయి కూడా. సిమ్టమ్స్ చూసిన నేను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నా. ఇది వర్షాకాలం కదా, ఏ మొక్క అయినా సరే నేల మీద పడేస్తే ఏనుకునేటట్టు ఉంటుంది. ఈ వర్షాకాలం మీకు ఇది అందుబాటులో ఉంటాయి గిట్ట తెచ్చి పెట్టుకుంటానని చెప్తున్నా. ఇలాగే ఇది ఒక్కసారి ఇలా పీకినామనుకో, ఇగో ఎంతగానో అసలు చక్కటి మొక్క, ఎలా అంటే అలా మొత్తం వచ్చేస్తే ఒకసారి మనము ఇంట్లో పెట్టినామనుకోండి, ఇక గడ్డి పీకేస్తాం కదా, కలుపు మొక్కలన్నీ అలా పీకేయాల్సి ఉంటుంది అనమాట. ఇవి విత్తనాలు ఇలా ఉంటాయి. దీని ఈ విత్తనాలన్నీ కింద పడిపోయి బాగా అంటే బాగా అంటే బాగా మొలుస్తాయి చెట్లు. పీకి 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 యాస్ట్ వస్తుంది. బాబో ఎందుకు పెట్టినా ఈ మొక్క అనుకుంటాం, అట్లా ఉంటుంది. నేల ఉందనుకో, నేల మీద వచ్చేస్తూనే ఉంటాయి దాని నుంచి అదే. దీనిలో బాగా విత్తనాలు వస్తాయి. ఒక్క దాంట్లో ఎన్ని ఎన్ని విత్తనాలు ఉంటాయో. ఓహో చూసారా. అందుకే దీన్ని కొంచెం ఈ విత్తనాలు కాకముందే మనము కంట్రోల్లో ఉంచాలి దీన్ని. విత్తనాలు కింద పడిపోకముందే ఇలా పీకేస్తుండడము, పూలు తెంపుతుండడం చేస్తే కంట్రోల్లో ఉంటుంది. సరే, ఎవరైనా జుట్టు సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు ఇది ఖచ్చితంగా ఇళ్ళల్లో పెట్టుకోండి. కుండీలలో పెంచుకున్న ఈజీగా పెరుగుతుంది. మనం ఎట్లాగో వాటికి పోషకాలన్నీ వేస్తూనే ఉంటాం కదా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలా మంచిగా మనకు ఉపయోగపడే వీడియోస్ని చేస్తూ ఉంటాను నేను. Okay friends, bye.